రామగుండంపై ప్రేమతో గోదావరిఖని పట్టణంపై వ్యాపారస్తులపై కక్ష సాధింపు చర్యలు వద్దు అని, అభివృద్ధి మంచిదే కానీ వ్యాపారుల పరిస్థితిని అర్థం చేసుకుని నష్టపరిహారం ఇవ్వాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో వ్యాపార కూడలి లక్ష్మీనగర్లో జరుగుతున్న విధ్వంసం పట్ల, వ్యాపారులకు జరుగుతున్న నష్టం పట్ల ఎమ్మెల్యే, కార్పొరేషన్ ఇన్ఛార్జ్, కలెక్టర్ పునరాలోచించాలని డిమాండ్ చేశారు. కోట్ల రూపాయలను వెచ్చించి పెళ్లిళ్ల సీజన్ కోసం వ్యాపారస్తులు స్టాక్ను తీసుకువస్తే కూల్చివేతలతో వ్యాపారాలను నష్టపోతున్నారని, వ్యాపారులను సంప్రదించకుండా అనాలోచితంగా కూల్చివేతలు చేపట్టడం సరికాదన్నారు. అభివృద్ధికి అందరి సహకారం ఉంటుందని, ప్రత్యామ్నాయం చూపకుండా కూల్చివేతలు సరికాదన్నారు. ఇక్కడి ప్రజల ఇబ్బందులను గుర్తించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఇక్కడి ప్రజల ఇబ్బందులను గుర్తించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తీసుకువస్తే నియోజకవర్గ కేంద్రంలో కాకుండా రామగుండంకు తరలించి గోదావరిఖని పట్టణంపై కక్ష సాధింపు చేయడం సరికాదని, ఇలాంటి ఆలోచనలు మానుకోవాలన్నారు. గాంధీ మార్కెట్లో శంకుస్థాపన పనులు ఏమయ్యాయని ప్రశ్నించారు. ఇసుక ప్రమోషన్ కోసమే కూల్చివేతల పనులు జరుగుతున్నట్లుగా అనుమానం వస్తుందని ఆరోపించారు. కూల్చివేతల కారణంగా నష్టపోతున్న వ్యాపారులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇదే విధానం కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ప్రత్యేకంగా లక్ష్మీనగర్ గోదావరిఖని వ్యాపార కేంద్రమైనటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఈరోజు భయాందోళనలతో రోజు ప్రతిరోజు బాధపడేటువంటి పరిస్థితి ఇలా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని కదిలించినా కూడా అందరూ ఆవేదనతో అసలు మేము ఏం పాపం చేసినాం, ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే మేము చేసిన పాపమా అని ఆందోళన చెందుతున్నటువంటి యొక్క నేపథ్యంలో అభివృద్ధికి ఎవరు ఆటంకం కాదు, కానీ ప్రజల జీవితాలను కొల్లగొట్టి అభివృద్ధి మంత్రాన్ని జపించడం అనేది ఎవరు కూడా ఆక్షేపించరు. ఇలా ఆ లక్ష్మీనగర్కు ఎవరూ పోకుండా అస్తవ్యస్తంగా తయారైంది ఈ సంవత్సర కాలం నుండి. మరి కోట్లాది రూపాయల నిధులు తెస్తున్నాం, అభివృద్ధి చేస్తామని చెప్తున్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్యే గారు, మరి ఈ యొక్క వ్యాపారస్తుల వ్యాపారాలు నడవకుండా ఇబ్బంది పడుతుంటే కనీసం చిన్న చిన్న దుకాణాలలో ఉండేటువంటి వ్యాపారస్తులు నెలకు నెలలు దుకాణాలు నడవకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది అని ఒక్కసారి ఆలోచించడం లేదు. మీరు కూలగొడుతున్నారు, మళ్ళీ కట్టుకోవాలంటే లక్ష రూపాయలు కావాలి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? అభివృద్ధి అని అంటే జీవితాలను కొల్లగొట్టడమేనా? కుటుంబాలను రోడ్డు మీద పడేయడమేనా? అభివృద్ధి అనంటే ఊరు అందంగా ఉండడం, సుందరీకరణతోని అభివృద్ధి అనేది మీరు చేస్తున్నటువంటి ఆలోచన కావచ్చు. ఒక కుటుంబాన్ని వాళ్ళు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, పిల్లలు చదివిపుచ్చుకోవడానికి డబ్బులు, ఏదన్నా ఉపాధి అవకాశం చేస్తే ఆ కుటుంబం నిజంగా అభివృద్ధి చెందినట్టు లెక్క. సమాజము ఆ విధంగా అభివృద్ధి చెందే విధంగా చేయాలి. మేము చేసినాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల కోసం ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినాం. మరి గోదావరిఖని మీద మీకు ఎందుకింత కోపం? గోదావరిఖనిలో ఒక రిజిస్ట్రేషన్ కావాలని, రిజిస్ట్రేషన్కు అందరికీ అందుబాటులో ఉండాలని ఒక రిజిస్టర్ ఆఫీసుని తెచ్చినాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెస్తే తీసుకుపోయి రామగుండంలో పెట్టుకున్నారు. ఎన్ని రోజులు ఈ ఇబ్బందులు? మిమ్మల్ని గెలిపించినందుకు ఎందుకింత ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు, వ్యాపారస్తులను ఇబ్బందులు పెడుతున్నారు? మీకేమన్నా కోపం ఉన్నా, కక్ష ఉన్నా దయచేసి జీవితాలను, వాళ్ళ కుటుంబాలను ఇబ్బందుల పాలు చేయకండి. ఈ సుందరీకరణలో భాగంగా నష్టపోతున్నారో వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మారుతి, రవీందర్, కల్వచర్ల కృష్ణవేణి, అంజలి, విజయ, దామోదర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.